Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం శుక్రస్తంభన లేదా వీర్యస్తంభన, చాలా మంది కూడా శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతుంటారు. ఈ శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించడానికి చాలా మంది కూడా ఎన్నో రకాల మెడిసిన్స్ కావాలని, చాలా మంది కూడా ఏదైనా చిట్కాలు చెప్పాలని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల అద్భుతమైనటువంటి చిట్కాలను కూడా ఈ శీఘ్రస్ఖలనానికి చెప్పడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. దాని పేరే జాతి ఫలాది బటి. జాతి ఫలాది బటి. ఈ జాతి ఫలాది బటి అనేది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంది. దీన్ని వీరస్తంభన కోసం మనం వాడుతూ ఉంటాము. ఈ మాత్ర ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, గోరువెచ్చటి పాలతో కనుక తీసుకుంటూ కొద్ది రోజులు తీసుకోవాలి. ఒక రోజు రెండు రోజులని కాదు, సుమారుగా ఒక 45 డేస్ నుంచి 60 డేస్ వరకు కనుక ఈ జాతి ఫలాది బటి అనే మాత్రల్ని కనుక మీరు వాడుతున్నట్లయితే ఈ వీరస్తంభన సమస్య అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే ఇది పూర్తిగా పనిచేస్తుంది. సమస్య చాలా రోజుల నుంచి కనుక మిమ్మల్ని వేధిస్తున్నట్లయితే దీని గురించి, దీని సలహాల గురించి ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించవలసిందే. చాలా మంది కూడా, ఎందుకంటే నేను కొంతమందికి చెప్పాను, చెప్పినప్పుడు వాళ్ళు కొంతమంది ఓకే బాగానే ఉందంటున్నారు, కొంతమంది రిజల్ట్ రావడం లేదు, కనబడడం లేదు అంటున్నారు. కారణం ఏంటంటే సమస్య అనేది అధికంగా ఉన్నప్పుడు కేవలం ఒక మాత్ర అనేది దాని మీద పెద్దగా ప్రభావం చూపించకపోవచ్చు. బట్ స్టార్టింగ్లోనే ఉంది, కొద్ది రోజుల నుంచే ఇలా జరుగుతుంది అని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇది చక్కటి ఫలితాన్ని అందిస్తుంది జాతి ఫలాధిపతి. దాదాపుగా మేము కూడా ఈ సమస్య కోసం మా వద్దకు వచ్చే వాళ్ళు ఈ జాతి ఫలాధిపతిని కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. నరాలకు మంచి బలాన్ని, సత్వాన్ని ఇస్తుంది. అంగం మీద నరాల బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి, ఎక్కువసేపు స్టాండింగ్ గా ఉండడానికి కూడా ఇది జాతి ఫలాధిపతి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తీసుకునే విధానం కూడా మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఉదయం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్నాక లేదంటే అన్నం తినడానికి గంట ముందైనా పర్వాలేదు, ఒక గ్లాస్ గోరువెచ్చని పాలతో కనుక తీసుకుంటూ ఉంటే సరిపోతుంది. పాలు తాగడం ఇష్టం లేని వాళ్ళు గోరువెచ్చని నీటితో పాటు మాత్రలే ఆల్రెడీ వేసుకోవడమే అంతే. రోజు మనం ఏదో ఒక మాత్ర వేసుకున్నట్టుగా ఈ రోజు ఈ మాత్ర వేసుకోవాలి. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఖచ్చితంగా మంచి ఫలితాన్ని మాత్రం అందిస్తుంది. ఈ మాత్రలు వాడే సందర్భాల్లో పులుపు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, అదేవిధంగా మత్తు పదార్థాలు అంటే డ్రింకింగ్స్, స్మోకింగ్ లాంటివి కూడా పూర్తిగా మానివేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అద్భుతమైనటువంటి మెడిసిన్స్ గురించి నేను ఇంకా చెప్పబోతున్నాను. ఒకవేళ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇలాంటి వాటి అన్నింటినీ కూడా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ చూస్తే ఒకవేళ ఇలాంటి వీడియోస్ దొరకవచ్చు, దొరకకపోవచ్చు. మీరు నేరుగా కూడా మీరు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులకు వెళ్ళి వీటిని కొని తీసుకొచ్చుకొని చెప్పిన విధంగా వాడుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.